నాగబాబు అయితే మంత్రి కావడం ఖాయం. అలాగని నాగబాబుతో పాటు పల్లా శ్రీనివాసరావు కూడా మంత్రి అవుతారా లేదా అనేది క్లారిటీ లేదు. తీసివేతలు ఉంటేనే మళ్ళీ ఇంకొక మంత్రికి అవకాశం ఇచ్చేందుకు క్యాబినెట్లో వీలుంటుంది. మొత్తం ఇరవై ఐదు మంత్రులకు సంబంధించి ఇరవై నాలుగు మంత్రులు మొదట్లోనే ఫిల్ చేసేశారు. అప్పట్లోనే జూన్లోనే క్యాబినెట్ ఏర్పాట్లో. ఇప్పుడు ఒక్క మంత్రి పదవి మాత్రమే ఖాళీ ఉంది. నాగబాబుకి ఆల్రెడీ హామీ ఇచ్చేశారు కాబట్టి Pawan కళ్యాణ్ గారికి ఖచ్చితంగా ఆయనకు అవకాశం ఉంటుంది. ఇక మిగిలిన కిమిడి కళా వెంకట్రావు పేరు, పల్లా శ్రీనివాసరావు పేరు పేర్లు వినిపిస్తున్నాయి కానీ ఇక్కడ అవకాశం లేదు. అవకాశం కావాలంటే ఖచ్చితంగా తీసివేతలు ఉండాలి. ఆ సుభాష్నో లేదంటే మంత్రి సవితనో లేదంటే కొండపల్లి శ్రీనివాస్నో మంత్రులు వీళ్ళనే వీళ్ళలో ఎవరైనా తీసేస్తారేమో అనుకున్నారు. కానీ ఇప్పట్లో తీసివేతలు అనేది కరెక్ట్ కాదు. తీసేస్తే మళ్ళీ ఆ స్థానికంగా అక్కడి నుంచి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుందని కూడా ఆలోచిస్తున్నారట. తాజాగా మంత్రి కొల్లు రవీంద్ర కూడా ఇదే విషయం చెప్పారు. నాగబాబు ఒక్కరే కొత్త మంత్రిగా చేరతారు తప్ప తీసివేతలు ఉండవని చెప్పి ఆయన తేల్చేశారు. దీంతో మంత్రులుగా ఉన్నవారు ప్రస్తుతం కాస్తంత ఈ మాటతో స్థిమితపడ్డారు. వాళ్ళ పోస్టులు అయితే ఎక్కడికి పోవు, వాళ్ళైతే తొలగించే అవకాశం లేదని. కాకపోతే Chandrababu నాయుడు గారు ఏ విషయంలోనే ఏ నిర్ణయమైనా తీసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మాత్రం ఛాన్సెస్ని బట్టి చూస్తే ఓన్లీ నాగబాబు గారు మాత్రమే ఆయన మంత్రిగా క్యాబినెట్లో అడుగు పెట్టబోతున్నారు త్వరలో. అది కూడా ఎమ్మెల్సీ చేసిన తర్వాతే ఆయన ఇమీడియట్గా మంత్రిని చేయబోతున్నారు అనేది. అలా కాని పక్షంలో ఇప్పుడు చాలామంది ఆశావాహులు కూడా ఉన్నారు. ఇటు టీడీపీలోను భారతీయ జనతా పార్టీ కూడా మొన్న ఆయన విష్ణుకుమార్ రాజు కూడా అదే అన్నారు, మాకు ఒక మంత్రి పదవి ఇచ్చి ఊరుకున్నారు అనేది. సో ఆశావాహులు అనేది కామన్, వాళ్ళందరినీ బుజ్జగించాలంటే అది మా సాధ్యం కాదు, Chandrababu నాయుడు గారి వల్ల అసలు అవ్వదు. కాకపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో నాగబాబుకి ఒక్కళ్ళని మాత్రమే త్వరలో ఆయన క్యాబినెట్లోకి మంత్రిగా తీసుకోబోతున్నారు. ఆయన ఒక్కడనే ప్రమాణ స్వీకారం చేయించబోతున్నారు. ఏది ఏమైనా ఏప్రిల్ నెలలో ఇది జరగబోతుంది అనేది ఒక్క మంత్రిగా, ఏకైక మంత్రిగా నాగబాబే ప్రమాణం చేస్తారు, వేరే వాళ్ళకి ఛాన్స్ లేదు అనేది తాజాగా టీడీపీ శిబిరం నుంచి అందుతున్న సమాచారం.